Hi friends, welcome back to my channel. It's me Ammu. Friends, ఈరోజు అయితే నేను వచ్చేసి చిక్కుడుకాయ మెంతం ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూద్దాము రండి ఫ్రెండ్స్. ఫస్ట్ హాఫ్ కేజీ చిక్కుడుకాయ తీసుకున్నాను. టూ ఆనియన్స్ కట్ చేసుకున్నాను, టూ ఆలుగడ్డస్ కట్ చేసుకున్నాను, వన్ టమాటో కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మెంతం కూర ఒక కట్ట తీసుకున్నాను, సన్నగా కట్ చేసుకోవాలి మెంతం కూర. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం తగినంత పసుపు వేసుకొని అది కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. నెక్స్ట్ వచ్చేసి మెంతం కూర కట్ చేసుకున్న మెంతం కూర ఉంది కదా ఫ్రెండ్స్, మెంతం కూర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. అలాగే ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ అయ్యే తర్వాత కట్ చేసుకున్న ఆలుగడ్డలు ఉన్నాయి కదా, ఆలుగడ్డలు కూడా దాంట్లోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దూరగా ఫ్రై అయ్యాక మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా మగ్గినాక మళ్ళీ మూత తీసాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా తింటారు. అలాగే కలుపుకున్నాక చిక్కుడుకాయ కూడా దాంట్లోనే వేసుకోవాలి. చిక్కుడుకాయ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ అయ్యాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని మళ్ళీ తీసాక బాగా మగ్గుతుంది అది. మగ్గినాక టమాటాస్ కట్ చేసుకున్న టమాటాస్ ఉంటాయి కదా, అవి కూడా దాంట్లోనే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకున్నాక కొంచెం మన గ్రేవీ కోసం వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్.
మిక్స్ అయ్యాక గ్రేవీ కోసం కొంచెం వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ధనియాల పొడి వేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టూ విజిల్స్ రాగానే తీసే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడికిపోయిందో. అంత ఎక్కువ విజిల్స్ పెట్టద్దు, టూ విజిల్స్ కంటే ఎక్కువ పెట్టొద్దు, మెత్తగా అయిపోతుంది ఎక్కువ పెడితే. అంతే ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.